తిరుపతి పాత మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం స్థానంలో నూతనంగా నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ నిర్మాణ పనులను Tirupati municipal corporation commissioner Aditi Singh I A S శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్లకు, ఏఈకామ్ ప్రతినిధులకు, ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ సమన్వయంతో పనులు వేగవంతం చేసి భవన నిర్మాణాలను పూర్తి చేయాలన్నారు. ఈ భవనం పూర్తయితే మున్సిపల్ కార్పొరేషన్కు నూతన కార్యాలయం రావడమే కాకుండా కమాండ్ కంట్రోల్ సేవలు కూడా ప్రజలకి అందుబాటులోకి వస్తాయని, పనులు ఆలస్యంపై స్పందిస్తూ ఇకపై ఎప్పటికప్పుడు నిర్మాణ పనుల వివరాలను తనకు తెలియజేస్తూ పూర్తి స్థాయిలో నివేదిక ఇస్తూ ఉండాలని ఆదేశించారు. స్లాబ్ వర్కులన్నీ పూర్తి చేసి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్లో చేపట్టాల్సిన పనులను పూర్తి చేసుకుంటూ రావాలన్నారు. ఇకపై పనులు ఆలస్యమైతే తగు చర్యలు తీసుకుంటామని కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్లు డిఈ విజయ్ కుమార్ రెడ్డి, ఏఈకామ్ ప్రతినిధి అనిల్ తదితరులు పాల్గొన్నారు.